మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పెద్దలందరికీ కూడా డెబ్బై ఆరో రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అందరికీ మనస్ఫూర్తిగా దేశం కోసం స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళు ఎదురొడ్డి పోరాటం చేసి ఎంతో మంది మహనీయులు ఈ రోజు రిపబ్లిక్ డే పర్వదినాన ఈ గ్రామానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలకు మేలు జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు తలపెట్టి పెట్టినటువంటి ఈ నాలుగు గ్యారంటీ పథకాలు మనం గ్రామానికి సంబంధించినటువంటి ఈ రోజు కొత్తగా ఇస్తున్నటువంటి ఏదైతే నాలుగు పథకాలు, రైతు భరోసా, ఇందిరమ్మ తల్లి ఆత్మీయ భరోసా పథకం, కొత్త రేషన్ కార్డులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం. మన దీనికి సంబంధించినటువంటి అధికారులంతా కూడా స్పెషల్ ఆఫీసర్ గారు, మండల స్పెషల్ ఆఫీసర్ గారు, ఎంఆర్ఓ గారు, గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్, అదేవిధంగా సెక్రటరీ, జీపీ సెక్రటరీ గారు, మా సోదరి మా మున్సిపల్ మార్కెట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా మా పాత్రికేయ మిత్రులంతా కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఈ మండలానికి సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు. అమ్మా దయచేసి మీరందరూ కూడా లక్ష్మణ్ కుమార్ గారు ఎన్నోసారి గ్రామానికి వచ్చిన, ఓట్ల కోసం వచ్చిన, ఓడిపోయిన తర్వాత కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన నీళ్ళకు సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు ఏదైతే బోర్ చెరువు దగ్గర నీళ్ళకు సంబంధించిన రైతులకు ఇబ్బంది అయితే చాలా సార్లు ఇక్కడ వచ్చినామా. అప్పుడు మేము అధికారంలో లేము, మీరు చల్లగా చూసి మమ్మల్ని, మాకు అధికారం ఇచ్చారు, అవకాశం ఇచ్చిండ్రు. మరి అవకాశం ఇచ్చినప్పుడు గత పది సంవత్సరాలు ఉన్నటువంటి పార్టీకి ఈ రాష్ట్రంలో అధికారం ఇచ్చిండ్రు. సంవత్సర కాల క్రితం గౌరవ ముఖ్యమంత్రిగా, అదేవిధంగా శాసనసభ్యుడిగా నాకు అవకాశం. మీకు ఎన్నికల ముందుగానే ఆ గతంలో కూడా చాలా సార్లు మేము చెప్పినాం, తప్పకుండా మంచి రోజులు వచ్చినప్పుడు పేదవాళ్ళకు అండగా ఉంటామని చెప్పి అన్నామమ్మా. ఈ రోజు మా శక్తి కొద్ది జిల్లా కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మరి ఈ రోజు శాంక్షన్స్ ఇచ్చి, అదేవిధంగా రేషన్ కార్డు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రైతు భరోసాకు సంబంధించినటువంటి ఐదు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా అమ్మా ఎవరైతే ఈ ఊరుకు సంబంధించిన గ్రామానికి సంబంధించినటువంటి అర్హత ఉన్న వారికి వస్తున్నాయమ్మా. ఎవరికైతే అర్హత ఉండి ఏదైనా చిన్న చిన్న పొరపాట్ల కూడా లిస్ట్ లో పేరు లేకపోవడము, ఆ లబ్ధిదారు రాకపోయినా కూడా అమ్మా నేనే బాధ్యునమ్మా, ఎమ్మెల్యేగా మీ అన్నగా నేనే బాధ్యుడు. నూటి నూరు శాతం అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా కూడా ఈ పథకాలు ఇస్తాం. ఈ రోజు ఇంత పెద్ద గొప్ప పర్వదినాన ఈ కార్యక్రమం మన గ్రామం నుంచి మొదలు పెట్టాలి, మీ అందరి మధ్యన మొదలు పెట్టాలి. కానీ నూట నలభై గ్రామాలకు కూడా రాబోయే రోజుల్లో అందరికీ ఫలాలు అందజేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారంగా ఈ రోజు ఈ గ్రామాన్ని మీ అందరి అభిమానంతో మేము ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. దయవుంచి మా మా సోదరి మళ్ళీ కానీ ఇంకా గ్రామ పెద్దలందరూ కూడా మనం చేసుకున్నాం. ఈ రోజు అధికారులంతా కూడా సుమారు కొత్తగా అరవై ఒక్క రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుందని చెప్పిండ్రు. అదేవిధంగా నూట నలభై రెండు మందికి ఇందిరమ్మ ఇళ్లకు శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. అది కాక ఏడు వందల అరవై ఏడు మంది ఫార్మర్స్ ఉన్నారు. ఏడు ఏడు వందల అరవై ఏడు మంది ఫార్మర్స్ కు సుమారు మూడు వందల తొంభై ఏడు ఎకరాల ఆయకట్టు, ఆయకట్టుకు నలభై ఏడు లక్షల రూపాయల రైతు భరోసా కూడా రేపు అకౌంట్ లో జమ అవుతుందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా రైతు ఆత్మీయ భరోసా భూమి లేని వారికి గ్రామాలు ఇప్పుడే మా అధికారులు చెప్తున్నారు, కొంచెం కుటుంబ సభ్యులు కూడా అర్హత ఉండి కొంచెం చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి, అర్హత ఉండి వాడు కూడా కొంచెం తప్పిపోయినా కూడా నేను చెప్తున్నా, దయచేసి మా ఇక్కడ పెద్దలందరూ కూడా మనం చేస్తున్నాం. ప్రభుత్వ పరంగా వచ్చే పథకాలు మీకు మేము అంది చిన్న చిన్న పొరపాట్లు మా వల్ల కానీ అధికారుల వల్ల కానీ పొరపాటు జరిగితే సరి చేసినాక నేను ఉన్నామా, దయచేసి మీరు అన్యతా భావించద్దు. ఎందుకంటే రెండు రోజుల మూడు రోజుల ముందే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇలా నూట నలభై గ్రామాల లోపల మన ధర్మపురి మండలంలో ఈ గ్రామమే ఎందుకు ఎందుకు నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి కానీ ప్రభుత్వం దృష్టి ఎందుకు తీసుకెళ్ళినంటే కమలాపూర్ ప్రజలంతా కూడా తొంభై శాతం రైతు ఆధారితమైన కుటుంబాలు, కష్టపడి పనిచేసేటువంటి రైతన్నలు ఉన్నటువంటి కుటుంబాన్ని మన ధర్మపురి లక్ష్మణ ఆశీస్సులతోని ఒక మంచి గ్రామాన్ని ఒక మంచి పథకాన్ని అమలు చేస్తే ఈ పథకం ఈ పథకాలన్నీ కూడా నూట నలభై గ్రామాలకు అందే విధంగా దేవుడు నరసింహస్వామి చల్లగా చూడాలి. ఆ ముఖ్యమంత్రికి శక్తి ఇవ్వాలి, ప్రభుత్వానికి శక్తి ఇవ్వాలి. శాసనసభ్యుడిగా నాకు ఆ ధైర్యాన్ని ఆ నమ్మకాన్ని ప్రజలకు మీ మధ్య ఇచ్చి ఈ రోజు శాసనసభగా ఎన్నుకున్నందుకు మరి ఆ ఈ పథకం అందరికీ అందాలి కాబట్టి కమలాపూర్ గ్రామం నుంచి మొదలు పెట్టడం జరిగిందమ్మా. మరి ఈ రోజు ఈ పథకానికి సంబంధించినటువంటి ఏదైతే రేషన్ కార్డులు కానీ ఇందిరా మహిళలకు సంబంధించిన శాంక్షన్స్ కానీ ఇంకా ఇతర అన్ని కూడా ఇప్పుడు కొంతమందికి ఇస్తారు, కొంతమంది కంటే మరి ఇంకా ఆరు గ్రామాలు ఆరు మండలాలు తిరిగేది ఉంది. దయవుంచి ఇక్కడ పెద్దలందరికీ మనం చేస్తున్నాం. నేను బోల్చేరు మొన్ననే జైనాకు గ్రామ సభ పెడితే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వచ్చినారు. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వస్తే నేను అడిగిన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారిని, అంటే ఇన్ఛార్జ్ మినిస్టర్ అంటే ఇక్కడ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చినారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వచ్చారు. వారికి ఒక మాట అడిగిన, హెలికాప్టర్ దిగినాక హెలికాప్టర్ నుంచి జైనా వేయడానికి పదిహేను పద్నాలుగు నిమిషాలు పట్టింది. నా గోదావరి తలాపుకుంటే సార్ ఇక్కడ నీళ్ళ చుక్క మాకు అందది. ఇక్కడ రైతాంగానికి బోల్ చెరువు ఉంటది, బోల్ చెరువు కింద కొంత ఆయకట్టు ఉంటది, గోదావరి నదిపై లిఫ్ట్లు ఉంటాయి సార్. మరి అదే విధంగా రంగదాల పలకడ చెరువు ఉంటది, ఆ రంగదాల పలకని చిలువకూడు చిలువకూడు జంగనాల ప్రాజెక్ట్ అప్ప మాకు రిజర్వాయర్ ఏర్పాటు చేసి మా ప్రాంతాన్ని నీళ్లు ఇచ్చేటువంటి పరిస్థితిలో పట్ల గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు మేమే రాజులం మేమే మంత్రులం అని రాజ్యమైన ప్రభుత్వం ఎవరిని పట్టించుకోలేదు సార్. దయ ఉంచి సార్ మా బోల్ చెరువు ఎస్ఆర్ఎస్పి గ్రావిటీ పెంచండి, గ్రావిటీ పెంచి ఆ చెరువు యొక్క సామర్థ్యాన్ని పెంచి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేయండి. రాయపట్నం కూడా లిఫ్ట్ తయారు చేసుకుని అక్కపల్లి రిజర్వ్ రిజర్వాయర్స్ అది కూడా పూర్తి చేయాలని చెప్పి ఏదైతే గోదావరి నదిపై ఆధారపడ్డ లిఫ్ట్లు సుమారు ఎనిమిది లిఫ్ట్లు ఉంటాయి. ఆరపల్లి గాని, దొంతాపూర్ గాని, జైనా గాని, రాజారం గాని, దమ్మానపేట గాని, తిమ్మాపూర్, రాయపట్నం, ఈ ఎనిమిది లిఫ్ట్లు మన గోదావరి ఎండిపై నీళ్ళ చుక్క రాకపోతే మీరు అందరూ చూసిన టీవీలలో కానీ పేపర్లలో కానీ మన రైతన్నలు ఎస్ఆర్ఎస్పీలో నీళ్లు లేవు, గోదావరి ఎండిపోయి ఉంది. లిఫ్ట్ పై ఆధారపడ్డ రైతాంగం మాకు నీళ్లు అందకపోతే పంటలు విత్తనం వేసినాము ఎండిపోయే పరిస్థితి. నేను ముఖ్యమంత్రి దగ్గరికి రిక్వెస్ట్ చేసిన సార్, పదిహేను సంవత్సరాలుగా ఆ ప్రాంత ప్రజల మధ్యలో ఉన్నాం, అంత మా ప్రాంతం అంతా రైతు మీద ఆధారపడిన వారు. ఒక్క టీఎంసీ వాటర్ వదిలినైతే మా రైతులకు ఆ పంట చేతికి వస్తుందని చెప్పి రిక్వెస్ట్ చేశాను. లక్ష్మణ్ తప్పకుండా నేను చెప్తాను ఇరిగేషన్ మినిస్టర్ గారికి, శాఖ మంత్రి ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను కలిసి జీవన్ రెడ్డి గారు తీసుకొని వెళ్ళి జీవన్ రెడ్డి గారు ఆయనకున్న అనుభవాన్ని బట్టి ఏ విధంగా రైతులకు నీళ్లు వదలాలి, ఈ ప్రాంత పరిస్థితి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. వన్ టీఎంసీ నీళ్లు వదిలి నేను ఒకటే విషయం చెప్పిన, ఈ నీళ్లకు మాకు ఏదైతే మేము పంటలు వేసుకునేటప్పుడు నీళ్ల కోసం ఎదురు చూడడం, ఆ నీళ్లు ఎప్పుడు మనం చెరువు నిండితే ఎప్పుడు ఆయకట్లు వస్తాయి, చివరి ఆయకట్టు ఎప్పుడు నీళ్లు వస్తాయని ఆందోళన పడకుండా మాకు శాశ్వత పరిష్కారం కావాలని కోరిన. దానిలో భాగంగా ఈ రోజు ఇంత పర్వదినాన మా రైతులను మనం చేసుకున్నాం. మీ శాసనసభ్యుడిగా నాలుగు సంవత్సరాలు మీ అందరి దయతో లక్ష్మణ్ కుమార్ ఆ నరసింహస్వామి ఆ భగవంతుడి దయ దైవ భగవంతుడి యొక్క క్షేత్రం ఈ ప్రాంతం. రైతులందరూ కూడా ఈ కమలాపూర్ గ్రామం కానీ ఈ ప్రాంత ఆయకట్టుకున్నటువంటి బోల్ చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టుకు చివరి ఆయకట్టు వరకు ఏ రైతుకి ఇబ్బంది జరగకుండా ఆ బోల్ చెరువుకు సంబంధించిన గ్రావిటీ పెంచి సామర్థ్యాన్ని పెంచి, అదేవిధంగా అక్కపల్లి రిజర్వాయర్కి సంబంధించినటువంటి రాయపట్నం లిఫ్ట్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతం అన్ని విధాల సస్యశ్యామలమయ్యే విధంగా సాగునీరు కోసం నా వంతు ప్రయత్నం చేస్తానన్న విషయాన్ని మా రైతులందరికీ కూడా మనస్ఫూర్తిగానే మనవి చేసుకున్నాం. చివరిగా ఒక మాట దయచేసి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గ్రామానికి సంబంధించిన మా పెద్దలందరూ వచ్చిండ్రు, మా సోదరి మనందరూ ఇక్కడ ఉన్నటువంటి ఈ పథకాలకు సంబంధించినటువంటి విషయం లోపల సెక్రటరీ గారు మీరు స్పెషల్ ఆఫీసర్ గారు మేము పోయిన తర్వాత కూడా అమ్మ మీ అందరి దయతో నేను ఎంఆర్ఎస్ ఆఫీస్ పక్కనే ప్రభుత్వ ఎమ్మెల్యే ఇల్లమ్మా, నేను అక్కడనే ఉంటా. ఏ చెల్లెకన్నా ఏ కుటుంబానికన్నా ఏ అన్నకన్నా అర్హత ఉండి రాకపోతే నేనే ఇప్పిస్తాను, మీరేమి ఇబ్బంది పడదు. దయచేసి మీరెవరు ఆందోళన పడదు. ఎందుకంటే మాకెందుకు రాలేదనే విషయం లోపల అర్హత ఉండి రాకపోయినట్టయితే నేను బాధ్యత తీసుకుంటా, కలెక్టర్ గారితో మాట్లాడతా, అధికారులతో మాట్లాడి సరి చేస్తా. పొద్దున కలెక్టర్ గారు జగిత్యాలలో ఫ్లాగేస్టింగ్ అయినాక కలెక్టర్ గారు అడుగుతారు, సార్ పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు సుమారు మూడు వేల ఐదు వందల ఇళ్ళే మీకు శాంక్షన్ ఉన్నాయి సార్ మీ నియోజకవర్గానికి, ఈ ఒక్క రోజే రెండు వేల ఇల్లు మీరు పంపిణీ చేస్తున్నారు సార్, ఎట్లా సార్ అన్నాడు. నేను చెప్పిన మా ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఉన్నది సార్, మా ప్రజలు నాకు ఓట్లేసి గెలిపి నేను మూడు వేల ఐదు వందలు కాదు నా నూట నలభై గ్రామాలు ఎంతమంది పేదవాళ్ళు ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు కట్టించేటువంటి అవకాశం విధంగా ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్తా, మీరు నాకు శాంక్షన్స్ ఇవ్వండి, నా ప్రజలకు ఆదుకోండి. ఇప్పుడు ఏ ఏ గ్రామాన్ని అయితే మేము మొదలు పెట్టినాం, కమలాపూర్ ధరంపూర్ నుంచి మొదలు పెట్టినాం సార్, అక్కడ గ్రామంలో అందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథక పథకాలు అందాలి. గతంలో పట్టుకున్న కాగితాలు పట్టుకొని ఆ లీడర్ల దగ్గరికి ఈ లీడర్ల దగ్గరికి గ్రామ పంచాయతీ దగ్గరికి కాగితాలు పట్టుకుని ఏ కుటుంబం కానీ ఏ సోదరి మని కానీ ఏ అన్న కానీ పోవద్దు. మీకేమైనా కష్టం కానీ మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే అమ్మా అధికారులతో మాట్లాడి, లేదు అంటే మీకు అందుబాటులో మీ దగ్గర ఉంటా, లేదు అంటే ఫోన్ చేసి అన్న మీరు రాండి మా ఊరికన్నా మా రైతులను ఎవరు పిలిచినా కూడా మీరు ఓట్లేస్తే ఎమ్మెల్యే అయినా మేమేం గొప్ప వాళ్ళం కాదు. మీరు చల్లగా చూస్తే ఈ కుర్చీలో కూర్చున్నాం, మీరు చల్లగా చూసిన రోజులు మేము ఇక్కడ ఉండగలుగుతాం అంతే తప్ప మీరేదో అధికారం ఇచ్చిండ్రు మేమేం చెప్తే అది అవుతుందని కానే కాదు. సంవత్సర కాలం మీరు అందరు ఇక్కడ రైతులందరూ మా పరిస్థితి ఎప్పుడు ప్రజల మధ్య అందుబాటులో ఉండాలి. ఎవరి కష్టం వచ్చినా కూడా పనిచేసే విధంగా దేవుడు ఆ శక్తి మాకు ఇవ్వాలని కోరుకుంటాం తప్ప ఆ భగవంతుడి దయతోని ఆ ధర్మపురి లక్ష్మీస్వామి ఈ క్షేత్ర ప్రజల లోపల ఇక్కడ రాత్రి తొమ్మిది గంటలైతే బస్సు ఉండదు. మన పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకున్న డిగ్రీ కళాశాల లేదు, మనకు రెవెన్యూ డివిజన్ లేదు, మన నీళ్లు గోదావరి తలాపుకుంటే ఇక్కడ వెలుగటూరు నుంచి నీళ్లు పట్టుకపోతారు, ఇది కరీంనగర్ కరీంనగర్ సిద్దిపేట సిద్దిపేట గజ్వేల్ దొరగారుల కానీ మనం నీళ్ళు చుక్కరాదు. మీరు లక్ష్మణ్ కుమార్ గారు చెప్తున్నా, మా రైతన్నలకి నమస్కారం చెప్తున్నా, నూటికి నూరు శాతం నాలుగు సంవత్సరాల లోపల మన ధర్మపురి లక్ష్మణ క్షేత్రానికి సంబంధించిన ఈ ప్రాంతాలు గ్రామాలు, మా కమలాపూర్ గ్రామం కానీ ఇక్కడ గ్రామాలు అన్ని గ్రామాలు వందకు శాతం ప్రజలకు మేలు జరిగేటువంటి సదుపాయాల విషయంలో లోపల మీ లక్ష్మణ్ కుమార్ గా పనిచేసి తీరుతా అని చెప్పి నేను మనవి చేస్తాను తప్ప నేను ఎవరినో వాళ్ళని వీళ్ళను లీడర్లను తీసుకొని వస్తానని నేను మాట్లాడతా, లీడర్లు వచ్చి చెప్తానని నేను చెప్తున్నాను కాదమ్మా. నేను కింద కష్టపడి వచ్చిన వాడినమ్మా. పదిహేను సంవత్సరాలు కలిగి ఒకటే పార్టీ ఒకటే జెండా నమ్ముకున్న వ్యక్తి, చాలా కష్టపడి చిన్న కుటుంబంలో వచ్చిన వాడిని. ఇప్పుడు కింద నడుచుకుంటూనే ఉంటా తప్ప నాకు ఎమ్మెల్యే పదవి నేను గొప్పవాడిని నేను ఎప్పుడు నేను ఆలోచించామా. మీరు చల్లగా చూస్తే నేను గొప్పవాడుకున్నా, నీకు ఇంకా భవిష్యత్తులో ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించిన ఇన్ని పథకాలు ప్రజలు మీ అందరికీ తెలుసు. ఇక్కడ చాలా మంది సోషల్ మీడియా వాళ్ళు చూసేవారు, పేపర్ చూసే మా అన్న తమ్ముళ్ళందరికీ తెలుసు. ప్రభుత్వం పోయే ప్రభుత్వం పది సంవత్సరాలు రాజ్యం ఏలింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఇక్కడే మొన్నటి వరకు మంత్రి చేసిన నాయకులు అందరూ మంది తెలుసు. ఖజానా మొత్తం ఖాళీ చేసి అప్పచెప్పింది. ఖాళీ చేసి అప్పచెప్పినా కూడా ఈ రోజు నిరుద్యోగ యువకులు మా అందరికీ తెలుసు, మా నిరుద్యోగ యువకులు గత పది సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారు ఏ నిరుద్యోగ యువకులకైనా ఉద్యోగాలు ఇచ్చిందమ్మా? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్ ఎల్బీ స్టేడియం తీసుకొని పిలిపించుకొని ఎవరికైతే టీచర్స్ ఉద్యోగాలు వచ్చినాయో నియామక పత్రాలు నేరుగా ఇచ్చిండమ్మా. సుమారు వేలాది మంది నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చినాక. రైతన్నలకు రైతు భరోసా కింద మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి మా రైతన్నలకు కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. ఆ రుణమాఫీ విషయంలో ఏదైనా చిన్న ఇబ్బంది ఉన్నా కూడా దానికి కూడా బాధ్యత వహిస్తాం. ఎందుకంటే అమ్మ మేము ఎందుకు ఆ బాధ్యత, అధికారంలో మేము ఉన్నప్పుడు మీరు మాకు ఓట్లు వేసినాం అమ్మా. ఇప్పుడు అధికారంలో మీరు ఉన్నప్పుడు మేము ఉన్నాం కాబట్టి మీరు అధికారం మాకు ఇచ్చింది కాబట్టి మేము అది ప్రభుత్వ పరంగా రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, రైతుల సమస్యలు కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ప్రజల సమస్యలు కానీ పరిష్కారం చేసే అవకాశం మీరు ఆ ఒక ఎమ్మెల్యేగా మీ కుటుంబ సభ్యుడిగా నన్ను పెట్టుకున్నారు. ఏ ఇబ్బంది ఉన్నా ప్రభుత్వ పరంగా నేను మాట్లాడతా. ఒక ఆరా ఏమైనా ఇబ్బందులున్నా కూడా పరిష్కారం చేస్తాననే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ ఇంత మంచి గొప్ప పర్వదినంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాట అమలు చేసినందుకు, ప్రజలకు ఇచ్చిన పేదవాళ్ళకి ఇచ్చిన ఆరు గ్యారెంటీ పథకాల్లో కూడా మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ మా సోదరి మనకి ఎక్కడికి వెళ్ళినా ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం, అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం. ఈ రోజు పది సంవత్సరాలకి వెళ్ళి ఏ రోజన్నా మా ఒక్కసారి ఇక్కడ పెద్దలందరూ కూడా మనిషి చెప్తున్నారు మనం చేస్తాం. పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అధికారంలో నిండడానికి టెంట్ వేసి పేదవారికి ఒక్కరు రేషన్ కార్డు ఇచ్చిందమ్మా? మీరు చెప్పండి అమ్మా, ఎవరికైనా ఒకరు పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాను ఇల్లు కట్టించిందమ్మా? ఆరో రత్నాకర్రావు గారు మంత్రిగా ఉన్నప్పుడు కమలాపూర్ దగ్గర ఉన్నటువంటి ఏదైతే మన ఇందిరమ్మ కాలనీ, నక్కలపేట ఇందిరమ్మ కాలనీ తప్ప పది సంవత్సరాలకి ఏ గ్రామాలలో నూట నలభై గ్రామాలు మా ధర్మపురి నియోజకవర్గంలో ఫలానా గ్రామంలో వాళ్ళ అధికారంలోకి వచ్చి ఫలానా పేదవాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండు, ఫలానా పేదవాళ్ళకు మూడు ఎకరాల భూమి ఇచ్చిండు, ఫలానా నిరుద్యోగి వరకు ఉద్యోగాలు ఇచ్చిండు ఒక్కరు చెప్పమనండి అమ్మా. దయచేసి అమ్మా ఏదేమైనా కూడా పెట్టిన తల్లి పెట్టలేదమ్మా, పెట్టలేదు తల్లి, పెట్టిన తల్లి అయినా మీరు ఆ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అమ్మా, దండం పెట్టి. ముఖ్యమంత్రి ద్వారా ఇలా ప్రభుత్వం కొన్ని సంక్షేమ కార్యక్రమం మేము ముందుకు కొన్ని అమలు చేస్తాం. అమల్లో కొంచెం కొంచెం పొరపాట్లు ఉంటే సరి చేస్తాం, శాసనసభ్యుగా బాధ్యత. అందుకే ఈ రోజు ముఖ్యమైన మీటింగ్ ఏర్పాటు చేసిన మా అధికారులకు ఎంతో కష్టపడి రాత్రి వరకు నిద్రపోకుండా ఎంఆర్ఓ గారు కానీ, మా టీటీ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, ఎంపీడీఓ గారు కానీ అందరికీ కూడా పేరు పేరున వేదిక పైనటువంటి అధికారులకు శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ కొంతమంది లబ్ధిదారులకు ఈ రోజు నా చేత మిగతా వారికి కూడా మరొకసారి మా కమలాపూర్ మా రైతన్నలకు, మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు మీ లక్ష్మణ్ కుమార్ గా మనస్ఫూర్తిగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.